హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. వేడి వేడి పొగలు కమ్ముకుంటున్న ఎగ్ ఫ్రైడ్ రైస్ చూస్తే నోరూరిపోతుంది కదండి. ఈరోజైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఎలాంటి సాస్లు వేయకుండా మన ఇంట్లో ఉన్న వాటితో చాలా సింపుల్గా టేస్టీగా చేశానండి. ఒక్కసారి చూడండి ఎలా ఉందో. చూసేద్దామా ఎలా చేశానో? పదండి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. పెనం అయితే పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు గుడ్లు అయితే వేసుకుందాం. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి గుడ్డు ఎక్కువ వేసుకుందాం. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో, హోటల్లో అయితే ఒక రైస్కి ఒకే గుడ్డు వేస్తారు. మనం అలా కాకుండా డబుల్ గుడ్డు ఎగ్ రైస్ చేసుకుందాం. 4 ఎగ్స్ అయితే వేసాను. ఇలాగే కాసేపు అయితే వేయించుకుందాం. ఇలా అయితే కలుపుకుందాము. కలిపి దీన్ని అయితే పక్కకు తీసి పెట్టేసుకుందామండి. ఇలాగే ఉంటే అన్నం తినేటప్పుడు ఎగ్ అట్లే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ఎగ్ని అయితే పక్కకు తీసుకుందాం. ఇప్పుడు అదే పెనంలోకి ఆయిల్ అయితే వేసుకుందాం. సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అందులోకి సాసులు కూడా వేసుకుందాం. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. అందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. వేసుకుని అయితే కాసేపు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడైతే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. ఇప్పుడు అందులోకే సన్నగా కట్ చేసుకున్న క్యాబేజు, క్యాప్సికము, బీన్స్, క్యారెట్ వేసుకుందాం. వేసుకొని అయితే హాఫ్ బాయిల్ వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అయితే వేసుకుందామండి. ఉప్పు వేసుకొని అయితే ఇలా ఒక 4-5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడైతే రైస్ వేసేసుకుందాం. ముందుగా ఉడికించుకున్న రైస్ అన్నమాట. నేను 3 రైస్లు చేస్తున్నానండి, అంటే 3 రైస్ అన్నమాట, 3 ఎగ్ రైస్ వేసి అయితే ఒకసారి కలుపుకుందాం. కరివేపాకు కొత్తిమీర లేదబ్బా నా దగ్గర, ఉంటే బాగుంటుంది. పచ్చి కరివేపాకు ఇలా వేపినప్పుడు వేసేస్తే. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్గు, గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఇది ఫ్రైడ్ రైస్ మసాలా అన్నమాట. ఫ్రైడ్ రైస్ మసాలా ఇవన్నీ వేసుకొని అయితే ఇప్పుడు ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ కాబట్టి కాసేపు మంచి పెద్ద మంట మీద ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర చల్లింటే భలే ఉండి నబ్బా, అదిరిపోయింది. లేదు కాబట్టి లేనిది లేదు అంతే, ఉండేది ఉన్నట్లా ఉండే దాంట్లో కూడా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే అదిరిపోతుంది అంతే. బాగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. అన్నీ వేసిన తర్వాత ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నమాట. చూడండి, ఎగ్ ఇలా చేయడం వల్ల అలాగే ఉంటుంది. చూడండి, ఇట్లా తినేదానికి బాగుంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట ఎగ్ ఫ్రైడ్ రైస్. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎటువంటి సాస్లు అవసరం లేకుండా చాలా సింపుల్గా చేశానండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అంతే, చాలా బాగుంటుంది. ఇలా కాసేపు అంత ఇప్పుడైతే మొత్తం కలిసిపోయింది. ఫైనల్గా కాస్త కొత్తిమీర కరివేపాకు వేయింటే బాగుండు. నిన్ను ఒకే ఒక్క సాసు కూడా వాడలేదు. ఇలా చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యము మంచిది, ఆరోగ్యము బాగుంటుంది. మనం హోటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోనే మనకు నచ్చినట్టయితే చేసేసుకోవచ్చు. ఇలాగే కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫైనల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఎటువంటి సాస్లు యూస్ చేయకుండా చాలా సింపుల్గా టేస్టీగా అయితే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.